Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర టొమాటో ఫ్రై అండి. ఇది మా మినీ గార్డెన్లో కాసిన తోటకూర. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇలా ఇంట్లో కాసిన తోటకూరతో కర్రీ చేసాం. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అండ్ కొంచెమే కాసినా కూడా అది మన చేతితో తెంపుకొని వండడం చాలా ఇష్టంగా ఉంటుంది కదా. మీలో ఎంతమందికి ఇలా మినీ గార్డెన్ ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇలా మా మమ్మీ గింజలు వేయగానే చాలా బాగా వచ్చింది తోటకూర అండ్ టమాటా చాలా బాగుంది. ఎలాంటి పెస్టిసైడ్స్ లేకుండా ఇలా న్యాచురల్గా వచ్చిందండి. అసలు సూపర్ టేస్ట్ ఉంది. అండ్ మన ఇంట్లో పండించుకొని వండుకొని తింటే ఆ టేస్టే వేరు కదా. అండ్ పాలకూర టొమాటో కూడా ఉందండి. వాటితో కూడా ఒకసారి షార్ట్ వీడియో చేసేస్తాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి 2.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. అలాగే ఒక 5 వరకు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. ఒక 4 వరకు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న తోటకూరని కట్ చేసుకోవాలి చిన్న ముక్కలుగా. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరని వేసేసుకోవాలండి. ఇది ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుంది. ఇలా తోటకూర వేసుకున్న తర్వాత కాసేపు మగ్గనివ్వాలండి. ఈ తోటకూర కాసేపు మగ్గిన తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న టొమాటో తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇలా టొమాటో ముక్కలు వేసుకున్న తర్వాత ఇది బాగా కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును వేసేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసేసుకోవాలి. మీరు అల్లం పేస్ట్లో వెల్లుల్లి దంచి వేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. నేను వెల్లుల్లి లేదని డైరెక్ట్గా అల్లం వేసాను కర్రీలోకి. చూడండి, కర్రీ అనేది కుక్ అయిపోయింది. మనం పండించుకున్న కూరగాయలతో కర్రీ వంట టేస్ట్ వేరే ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమందికి ఇలా మినీ గార్డెన్లో కూరగాయలు పండించుకొని తినడం ఇష్టమో కామెంట్ చేయండి. Thank you for watching Snigda Vantalu.